Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 14, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ముందుగా మనం ఒకసారి వాయిస్ టెస్ట్ చేసుకుందామండి, కరెక్ట్గా వస్తుందో లేదో. దాని తర్వాత మనం అప్డేట్స్లోకి వెళ్దాం, ఎందుకంటే గతంలో చాలాసార్లు ఓకే వాయిస్ అయితే వస్తుంది. సో ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్నటువంటి యూటీఎఫ్ అంటే యునైటెడ్ తెలుగు ఫోరమ్స్ ఏదైతే ఉందో వీళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి క్రికెట్ టోర్నమెంట్లో ఇవాళ ఏపీ 11 టీం అయితే విజయం సాధించింది. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన తెలుగు వ్యక్తి మాజీ క్రికెటర్ అయినటువంటి వెంకటపతి రాజు గారు హాజరయ్యారు. అలాగే కోడూరి వెంకట్ గారు మీకు అందరికీ తెలిసి ఉంటుంది, ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా విజయవంతం అయితే అయింది. జాబర్ అహ్మద్ స్టేడియంలో ఈ మ్యాచ్లు అయితే నిర్వహించడం జరిగింది. ఫైనల్ మ్యాచ్లో విన్ అయిన వాళ్ళకి ఇవాళ బహుమతులు కూడా అందజేశారు. సో వెంకటపతి రాజు గారు కువైట్కి రావడం అనేటువంటిది మనకి ఎంతో గర్వకారణం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మాజీ క్రికెటర్, ఇంటర్నేషనల్ ప్లేయర్ అయిన. నెక్స్ట్ అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే మనం కువైట్ జైల్లో మన తెలుగువారు చాలామంది ఉన్నారు, ఆ విషయం మీకు అందరికీ తెలుసు. అయితే కువైట్ జైలులో ఉన్న వాళ్ళు బయట దేశాలతో ఉన్న వాళ్ళలో ఎంతమంది ఉన్నారు, కువైట్ జైల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో కువైట్లోనే ఎక్కువ ఉన్నారా లేదంటే బయట దేశాల్లో ఇంకా ఎక్కువ ఉన్నారా, ఇవన్నీ కూడా మనం ఒకసారి లెక్కలు కానీ చూసుకున్నట్లయితే మనకు ఒక క్లారిటీ ఏదైనా వస్తుంది. అయితే కువైట్లో ప్రస్తుతానికి 387 మంది మాత్రమే ఉన్నారు. కువైట్ జైలులో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు జైలులో ఉన్న వారి సంఖ్య 387 మంది మాత్రమే. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ సుమారుగా 86 దేశాల్లో ఒక 10,152 మంది ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అది కూడా ఇవాళ మన భారతదేశ విదేశాంగ మాజీ మంత్రి విదేశాంగ శాఖకు సంబంధించినటువంటి సహాయ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ డీటెయిల్స్ ఏదైనా అందజేయడం జరిగింది. ఈ కీర్తివర్ధన్ సింగ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన తెలియజేశారు. అంటే ఒక మంత్రి అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్గా ఆయన ఈ సమాచారం అయితే తెలియజేయడం జరిగింది. సో ఏ దేశాల్లో ఎంతమంది జైల్లో ఉన్నారో మనం చూద్దాం. సో మొదటగా మనం కువైట్లో ఉన్నాం కాబట్టి కువైట్లో ఎంతమంది ఉన్నారంటే కువైట్లో వచ్చి 387 మంది ఉన్నారు. అయితే దాని తర్వాత అత్యధికంగా ఏ దేశంలో ఉన్నారంటే సౌదీ అరేబియాలో ఉన్నారు. సౌదీ అరేబియాలో ఎంతమంది ఉన్నారు అంటే సుమారుగా 2633 మంది జైలులో అయితే ఉన్నారు మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు. దాని తర్వాత ప్లేస్లో వచ్చి యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో వచ్చి సుమారుగా 2518 మంది ఉన్నారు. దాని తర్వాత స్థానంలో వచ్చి నేపాల్ 1317 మంది, ఖతార్లో వచ్చి 611, మలేషియాలో 338, యూకేలో 288, పాకిస్తాన్లో 266 మంది, బహ్రెయిన్లో 181 మంది, చైనాలో 173 మంది, యుఎస్లో 169 మంది, ఇటలీలో 168 మంది, ఓమన్లో 148 మంది. అలాగే ఈ విధంగా ఉన్నది లెక్కలైతే కనుక. అయితే మొత్తం మీద ఏంటంటే కువైట్లో ప్రస్తుతానికి 387 మంది జైలులో ఉన్నారు. సో అయితే ఈ జైలులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళ తరపున మన ఇండియన్ గవర్నమెంట్ కూడా అప్పుడప్పుడు సాయం అయితే అందిస్తుంటుంది. అప్పీల్స్ వేయడంలో కానీ వాళ్ళ తరపున వాదించడానికి కానీ గవర్నమెంట్ అయితే ఎప్పటికప్పుడు సహాయం అయితే అందిస్తూ ఉంటుంది. అయితే బయట దేశాల్లో ఉన్నటువంటి ఖైదీలు ఎవరైతే ఉన్నారో ఆ ఖైదీల్లో సుమారుగా ఒక 54 మంది మాత్రం మరణశిక్షను ఎదుర్కొన్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే అక్కడ కోర్టులు వాళ్ళకి మరణశిక్ష విధించడంతో వాళ్ళకి ఆ శిక్షలు కూడా అమలు చేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఎవరైతే బయట దేశాల్లో ఉంటారో మన భారతదేశానికి సంబంధించిన ఖైదీలు ఎవరైతే ఉంటారో వారికి మన భారతదేశ ప్రభుత్వం అయితే అండగా ఉంటుంది. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సహాయక సహకారాలు కూడా అందించడం జరుగుతుంది మన గవర్నమెంట్. సో ఈ సమాచారాన్ని కనుక వాళ్ళు అందజేశారు. నెక్స్ట్ అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే మనం కువైట్లో ఉన్నటువంటి ఈ సైనికులు ఎవరైతే ఉంటారో ఆ సైనికుల్లో ఒక సైనికుడు కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందిన్నాడు, దానితో పాటుగా ద్వంద్వ పౌరసత్వాన్ని కూడా పొందిన్నాడు అని చెప్పేసి గుర్తించారు. అయితే అది ఎలా తెలిసింది అనేసి అంటే వీళ్ళ అధికారి ఒక అతను ఇతను ఫోన్ అడిగాడు. అంటే క్యాజువల్గా మామూలుగా అడిగారు, ఒక ఫోన్ చేసుకుని ఇస్తాను ఏదో సంథింగ్ ఒక ఫోన్ చూద్దామని చెప్పేసి ఏదో మామూలుగా అడిగారు. అక్కడ ఏదో ఉద్దేశపూర్వకంగా కాదు, మామూలుగా అడిగాడు. అడిగినప్పుడు అతను ఫోన్ తీసుకున్నాడు. ఫోన్ తీసుకొని అతను కాల్ చేస్తున్నప్పుడు ఎంతో మొత్తం మీద స్క్రీన్ పైన ఆయనకు కొద్దిగా డిఫరెంట్గా ఏదో అనిపించింది, కొద్దిగా అనుమానం కలిగింది ఆయనకి. దాంతో పై అధికారులు చెప్పి విచారణకు ఆదేశించారు. విచారణకు ఆదేశించిన తర్వాత తెలిసింది ఏంటంటే అతని పైన ఆల్రెడీ ఇతనికి 2 పౌరసత్వాలు ఉన్నట్లు వాళ్ళకి డౌట్ వచ్చింది. సో దీంతో గవర్నమెంట్కి ఇతనికి రెఫర్ చేశారు. సో ప్రస్తుతానికి ఇతని అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. సో మొత్తం మీద ఏంటంటే ఆయనకి 2 దేశాలకు సంబంధించిన పౌరసత్వం ఉంది. కువైట్లో మీకు తెలుసు కదా, ద్వంద్వ పౌరసత్వం ఉంటే కనుక వారి యొక్క ఒక పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా ఆయన ప్రస్తుతానికి విచారణ కనుక ఎదుర్కొంటున్నారు. నెక్స్ట్ కువైట్లో ఈ ప్రస్తుతానికి సుప్రీం కమిటీ ఏదైతే ఉందో ఈ సుప్రీం కమిటీ చాలామందికి సంబంధించిన పౌరసత్వాన్ని అయితే క్యాన్సిల్ చేస్తుంది కదా. అందులో భాగంగానే ప్రస్తుతానికి ఈ క్యాన్సిల్ చేసేటువంటి ప్రక్రియలో కొన్ని విచిత్రమైనటువంటి కేసులు అయితే కనుక బయటపడుతున్నాయి. సో వాళ్ళు ఏ విధంగా కువైట్ సంబంధించిన పౌరసత్వాన్ని పొందారు ఏమిటి, సో ఆ విధంగా డేటాలు తీస్తూ ఉంటే ఇవాళ ఒక 2-3 కేసులు అయితే కనుక బయటపడ్డాయి. అందులో ఒకటి వచ్చి ఫోర్జరీ ద్వారా పౌరసత్వాన్ని పొందిన వాళ్ళలో సుమారుగా 234 మంది వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది. సో అది కూడా ఒక వ్యక్తి ద్వారా, ఒక వ్యక్తి చేసినటువంటి తప్పిదం కారణంగా 234 మంది వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది. సో అది ఎలా జరిగింది ఏమిటంటే ఆయన 1986లో ఒక ముగ్గురు వ్యక్తులకి పౌరసత్వం ఇచ్చాడు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు అప్పుడు న్యాయస్థానం అయితే అతనికి కొద్దిగా శిక్ష కూడా వేయడం జరిగింది, జైల్లో పెట్టారు. దాని తర్వాత విడుదలయ్యాడు. కానీ ఆ లోపు ఎవరికైతే పౌరసత్వం ఇచ్చాడో ఆ ముగ్గురికి కూడా జైలు శిక్ష విధించడం, దాని తర్వాత దేశ బహిష్కరించడం, వారి సొంత దేశాలకు పంపించడం కూడా జరిగిపోయింది. అయితే అది ఎప్పుడు జరిగింది? 1986 తర్వాత జరిగింది. 1990లో యుద్ధం వచ్చింది. సో యుద్ధం తర్వాత ఈయన గమనించింది ఏంటంటే, ఎవరినైతే ఈయన దగ్గర వీళ్ళ పౌరసత్వం ఈయన ఎవరికైతే వాళ్ళ బంధువులు కానీ రిలేటివ్స్ కానీ ఇచ్చి కువైట్కి సంబంధించిన పౌరులుగా పేర్కొన్నాడో వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఈయన గమనించింది ఏంటంటే వాళ్ళందరూ కూడా ఈయన లిస్టులో ఇంకా అలాగే ఉన్నట్టుంది. సో దాంతో ఇతను ఏం చేశాడంటే గల్ఫ్ దేశాలకు సంబంధించిన మరొక ముగ్గురికి పౌరసత్వం మళ్ళీ ఈయన ఇచ్చాడు. ఎందుకంటే ఆ డబ్బులకు అమ్ముకున్నాడు, ఎందుకంటే ఆ పేర్లు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి వాళ్ళే వాళ్ళు అని చెప్పేసి డూప్లికేట్ డాక్యుమెంట్స్ అవన్నీ క్రియేట్ చేసి ఐడీలన్నీ క్రియేట్ చేసి అతనికి వాళ్ళ ముగ్గురికి పౌరసత్వం ఇచ్చాడు. సో వాళ్ళ ముగ్గురు కూడా ఇక్కడ కువైట్ పౌరులుగా చాలామంది అవ్వడం జరుగుతుంది, కొనసాగుతూనే ఉంది. సో అక్కడ వరకు బాగానే ఉంది. అయితే దాని తర్వాత విచారణలో ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే జరుగుతున్నాయి కదా విచారణలో, ఇందులో భాగంగా వీళ్ళు కనుక్కునింది మరొక ముగ్గురు కూడా ఈయన ఈ విధంగా చేశాడు అని చెప్పేసి గుర్తించి వాళ్ళ ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. ఫైనల్గా తెలియంది ఏంటంటే ఇతను కూడా ఆల్రెడీ ఫోర్జరీల ద్వారానే కువైట్ సంబంధించిన పౌరసత్వాన్ని పొందాడు. అయితే గతంలో శిక్ష కూడా అనుభవించాడు, కానీ అప్పుడు బయటపడలేదు, ఇప్పుడు బయటపడిపోయింది. సో ఇతను డూప్లికేటే, ఇతనికి ఒరిజినల్ కువైట్ పౌరుడు ఇతనికి కాదు. కానీ ఒకసారి ఆయనకి ఛాన్స్ వచ్చింది, పోగొట్టుకున్నాడు. రెండోసారి మాత్రం దొరికిపోయాడు. అలాగే మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నారో వారిని కూడా పట్టుకున్నారు. ప్రస్తుతానికి విచారణ అయితే కొనసాగుతుంది. సో వారిని త్వరలోనే దేశ బహిష్కరణ చేసేదానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. మరి ఈయనపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి మరి. అలాగే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఈ చర్యల్లో మనకి ఇప్పుడు ఇంకో కేసు గురించి చూద్దాం. ఇంకో కేసు ఏంటంటే ఫోర్జరీ ద్వారా ఒక కువైటీ పౌరుడు సుమారుగా 17 మంది పిల్లలకి తండ్రి అయ్యాడు. 17 మంది పిల్లలకి. సో అది కూడా సేమ్ ఇలాంటి పరిస్థితే. సో విదేశాలకు సంబంధించిన వాళ్ళని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత మామూలుగా పిల్లలు ఇద్దరు ముగ్గురు నలుగురు అక్కడ వరకు ఓకే, కానీ 17 మంది ఉన్నారు ఆయన లిస్టులో. సో అది ఎలాగంటే ఇవన్నీ కూడా ఫోర్జరీ ద్వారా అందరిని పెళ్ళి చేసుకోవడం, వారికి డూప్లికేట్ డాక్యుమెంట్స్ ద్వారా పౌరసత్వం ఇవ్వడం, వారికి పుట్టినటువంటి పిల్లలకి ఏ విధంగా చేయడం అనమాట. అంటే తన కొడుకుల్లాగానే పరిచయం చేయించుకోవడం. సో ఇలాగ జరుగుతూ వస్తుంది. సో ఇవేనా అంటే ఫిలిప్పీన్కి సంబంధించిన ఒక మహిళ కూడా పౌరసత్వం లభించింది. సో అది కూడా ఫోర్జరీ ద్వారా అని చెప్పేసి అంటున్నారు. సో అది ఎలాగ అనేసి అంటే 1989లో ఫిలిప్పీన్కి సంబంధించిన ఒక మహిళని పెళ్లి చేసుకున్నాడు కువైట్కి సంబంధించిన పౌరుడు. అక్కడి వరకు బాగుంది. 1990 సంవత్సరంలో కువైట్కి రావాలనుకున్నాడు. అయితే వచ్చేటువంటి సమయంలో ఆ ఫిలిప్పీన్ మహిళ ఏం చేసిందంటే, నేను అక్కడికి రావాలంటే నా మేనకోడలు ఉంది, మేనకోడలను కూడా నువ్వు పిలుచుకొని వెళ్ళాలి అక్కడికి, తప్పనిసరిగా ఆవిడ కూడా రావాలి, ఆవిడ లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసింది. మేనకోడలు అంటే పెద్దవాళ్ళు అనుకోకండి, చిన్న పాప, ఒక 1.5 year 2 years పాప అనమాట. సో అయితే ఆ కువైట్ పౌరుడు ఇంకేం చేశాడు, ఇంకా భార్య చెప్తే తప్పదు కదా, అందులో కొత్త పెళ్లి కూతురు, సో చెప్పినప్పుడు ఇంకా వినకపోతే తప్పదు, ఏదో ఒకటి చేయాలి. సో అందుకేం చేశాడంటే అతని ఆ పాప ఎవరైతే ఉన్నారో ఆ పాపని వీళ్ళ కూతురుగా నమోదు చేసుకున్నాడు, వీళ్ళకి పుట్టినట్లు. యాక్చువల్ వాళ్ళ ఆ పెళ్లి కూతురికి మేనకోడలు, ఫిలిప్పీన్కి సంబంధించిన మహిళకి మేనకోడలు, కానీ వీళ్ళ కూతురుగా రికార్డ్స్లోకి ఎక్కించాడు. అయితే ఇక్కడ ఇతను రికార్డ్స్లోకి ఎక్కించాడు, బాగుంది. కానీ పెళ్ళి వీళ్ళకి అయ్యే సమయానికి ఆ పాపకు 1.5 year 2 years age ఇతనికి ఉంది. మరి ఎలా ఎక్కించారు అనేసి అంటే దానికోసం ఇతను ఏం చేశాడు, మళ్ళీ మ్యారేజ్ కూడా 2 సంవత్సరాల క్రితం అయినట్టు డూప్లికేట్ డాక్యుమెంట్ సృష్టించాడు. ఇవన్నీ చేసుకున్నాడు, కువైట్కి తీసుకొచ్చాడు, బాగుంది, ఇక్కడంతా జరిగింది. సో అది ఎప్పుడు 90స్లో మొత్తం అంతా జరిగిపోయింది, బాగానే ఉంది, ఇన్ని రోజులు బాగా గడుస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కువైట్లో మీకు తెలుసు కదా, ఈ సుప్రీం కమిటీ వాళ్ళు ఇలాంటి వాటిపైన విచారణ చేయడం జరుగుతుంది. డిఎన్ఏ టెస్ట్లు అయితే నిర్వహిస్తున్నారు. ఈ డిఎన్ఏ టెస్ట్లో ఆ పాప దొరికిపోయింది. ఎందుకంటే అసలు తండ్రి కాదు, అసలు తల్లి కాదు, వీళ్ళిద్దరు తల్లిదండ్రులే కాదు, ఆవిడకి మేనకోడలు. సో జీన్స్ ఎలా కుదురుతుంది మరి? సో ఇక్కడ అక్కడ తేడా కొట్టింది. సో దాంతో ఆవిడ దొరికిపోయింది. సో ప్రస్తుతానికి ఆవిడ పౌరసత్వం కూడా క్యాన్సిల్ చేసి ఆవిడ సొంత దేశానికి పంపించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా కువైట్లో రకరకాలైనటువంటి కేసులు అయితే బయటపడుతూ ఉన్నాయి. మరి చూడాలి, సుప్రీం కమిటీ అయితే దీనిపైన చాలా సీరియస్గా ఉంది, చాలామందికి సంబంధించినట్టు ఏ విధంగా అయితే క్యాన్సిల్ చేస్తుంది. అలాగే ఇంకొక పౌరుడు, ఆయన కూడా ఒక విచిత్రమైన కేసే. సో ఆయన కూడా సుమారు ఒక 36 మంది పిల్లలు పౌరసత్వం కలిగి ఉన్నాడు. అలాగే ఆయన ద్వారా మొత్తం 120 కేసులు అయితే కనుక ఫేక్ అని చెప్పేసి తేలింది. 120 మంది ఆయన ద్వారా పౌరసత్వాన్ని పొందారు. సో వారందరికి సంబంధించిన పౌరసత్వం కూడా క్యాన్సిల్ చేస్తాం. సో మొత్తం ఏంటంటే ఇవాళ మొత్తం మనం న్యూస్ కానీ చూసుకుంటే కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని డూప్లికేట్ పొందిన వాళ్ళే. సో అందులో మనకి బాగా విచిత్రంగా అనిపించింది ఏంటంటే ఆ ఫిలిప్పీన్కి సంబంధించిన మహిళ వాళ్ళు చేసినటువంటి పరిస్థితి, ఆవిడ చేసినటువంటి పని. సో ఇలా ఉంది ఫ్రెండ్స్. మనకి ఒక సబ్స్క్రైబర్ మెసేజ్ పెట్టారు, వాళ్ళ అబ్బాయి కామిని హర్షవర్ధన్ గౌడ్ ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నాడని చెప్పేసి. సో కామిని హర్షవర్ధన్ గౌడ్కి నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 280 రూపాయల 70 పైసలుగా అయితే ఉంది. సో ఎక్స్చేంజ్ ధర మాత్రం గతంతో పోల్చుకుంటే కొద్దిగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాత్రం బంగారం ధర మాత్రం యథావిధిగా కొనసాగుతుంది. 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 945 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 384 పిల్స్గా ఉంది. ఈ సమాచారం మనకు అందించిన వాళ్ళైతే కనుక కువైట్లోని మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతీలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు.
సో బంగారం ధరలు మాత్రం భారీగానే ఉన్నాయి. సో నేను వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కొన్ని గణాంకాల ప్రకారం బంగారం ధర మార్చి నెల కల్లా 30 దినార్లకి అయితే కనుక చేరుకోబోతుందని చెప్పేసి అంటున్నారు. సో బంగారం కొనాలి కొనాలి కొనాలని ఎదురు చూస్తుంటారు కదా, రేటు తగ్గుతుంది తగ్గుతుందని చెప్పేసి, అలాంటి వాళ్ళకి మాత్రం ఇది మంచి వార్త కాదని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఎవరైతే కొనాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం చేయకుండా బంగారం కొనేసుకోండి, మంచిది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఎన్ని రోజులు రావాలి ఏంటి అని అడుగుతున్నారు కదా. సో కొంతమంది ఆ సూని వాళ్ళకైతే 6 నెలలు, అది పక్కన పెట్టేద్దాం. అదే ఖాదీం వీసా వాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఒక సబ్స్క్రైబర్ మనకి సమాచారం అందించారు. ఆయన ఇంటికి వెళ్ళి ఖాదీం వీసాని 5 నెలల 20 రోజుల తర్వాత ఆయన కువైట్కి రావడం జరిగింది. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా వచ్చారు. అంటే దాని అర్థం ఏంటి, సో ఇంటికి వెళ్ళిన వాళ్ళు 3 నెలల వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. 3 నెలలు దాటి ఎక్కువ రోజులు ఉండేసి రావాలంటే వాళ్ళ కపిల్ ఒప్పుకుంటే సరిపోతుంది. కపిల్ పర్మిషన్ ఇస్తే మీరు ఇంటి దగ్గర ఉండేసి 6 నెలల వరైనా సరే రావచ్చు అని చెప్పేసి దీని యొక్క సారాంశం. ఎందుకంటే అది డిసెంబర్ వరకు కొనసాగినటువంటి ప్రాసెస్ అది. సో అదే కంటిన్యూ అవుతుంది. డిసెంబర్లో కొత్తగా 4 నెలల వరకు ఉండొచ్చు. 4 నెలల పైన ఉండాలంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ నుంచి లెటర్ తీసుకోవాల్సి ఉంటుంది వాళ్ళు కపిల్ అని చెప్పేసి అన్నారు. కానీ దాని తర్వాత అది అమలు చేయనట్టే అనిపిస్తుంది, ఎందుకంటే అదే ఉంది. సో అది 1 మంత్ ఇచ్చినప్పుడు ఇది కూడా 3 నెలలే కొనసాగుతుంది, పాతదే కొనసాగుతుంది. సో పాత నిబంధనలే కొనసాగుతున్నాయి. కాబట్టి ఖాదీం వీసా కలిగిన వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత 3 నెలల వరకు నిరభ్యంతరంగా ఉండొచ్చు. 3 నెలల పైన ఉండాలంటే మీ కపిల్కి చెప్పి మీ కపిల్ పర్మిషన్ ఇస్తే మీరు రావచ్చు 6 నెలల లోపు. కాబట్టి క్యాన్సిల్ చేయాలనుకుంటే అయినా క్యాన్సిల్ చేసేయచ్చు. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.